హాయ్, హలో, నమస్తే. నేను మీ తులసి సూరిశెట్టి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ankylosing స్పాండిలైటిస్, దానివల్ల వచ్చే ముఖ్యమైన ఇబ్బందులు, దాని తర్వాత వచ్చే పరిణామాలు, ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూనే సైడ్ ఎఫెక్ట్గా వచ్చే మరికొన్ని వ్యాధులు, వాటి వల్ల పడే మనం ఇబ్బందులు, ఇవన్నిటి గురించి మనం తెలుసుకుందామండి. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా పేజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తులసి సూరిశెట్టి 4330 నా ఛానల్ నేమ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ పేజ్ ఎవరికైతే ఎటువంటి ఇబ్బంది ఉన్నది అని అనుకున్న వారికి మాత్రమేనండి, మిగతా వారు ఈ వీడియో స్కిప్ చేయొచ్చు. ఏమండి, సంతోషం. అయితే కనుక నేను ఇదివరకు భాగంలో చెప్పినట్లుగా ankylosing స్పాండిలైటిస్ అనేది ఒక రాత్రికి రాత్రి మీద వచ్చే జబ్బు అయితే కాదండి, ఖచ్చితంగా కాదు. మేబీ కనీసం 7-8 సంవత్సరాల ముందు నుంచి కూడా మన బాడీలో అది నిద్రాణంగా ఉండి ఒక్కసారిగా ఒళ్ళిరుచుకొని లేచినట్టుగా లేస్తుందండి. నేను చెప్పిన కొటేషన్స్ కరెక్టో కాదో అయితే నాకు తెలియదు, కానీ అది ఆ రకంగానే జరిగి తీరుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే అది రాత్రి రాత్రి మీద వచ్చే జబ్బు కాదు, మళ్ళీ అంతే వేగంగా తగ్గిపోతుంది అని చెప్తే నమ్మడానికి వీలు లేదు. ఏమండి, అది చాలా సంవత్సరాల నుంచి మన శరీరంలో ఉంటుంది. అది జన్యువు వల్ల వచ్చే వ్యాధి కాబట్టి ఒక రకమైన జన్యువు వల్ల HLA-B27 అనే ఒక జన్యువు వల్ల మనకి అది వస్తుంది కాబట్టి అది చాలా మన జీన్స్లోనే ఉండి ఉంటుందండి. నాకు తెలిసిన మట్టుకి, డాక్టర్లు చెప్పిన మట్టుకి, మన 4-5 తరాల ముందు వారికి ఎవరికైనా ఇటువంటి వ్యాధి ఉండి ఉన్నట్లయితే మనకి సంక్రమించే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. నాకైతే నాకు అమ్మమ్మ గారి తరపు నుంచి కానీ నాన్నమ్మ గారి తరపు నుంచి కానీ 100 సంవత్సరాల వరకు కూడా చరిత్ర నాకు తెలుసు. మా పెద్దలు ఎప్పుడూ నాకు, నేను వాళ్ళ చిన్నతనం నుంచి జరిగిన విషయాలు అడిగి తెలుసుకోవడం నాకు చిన్న ఇష్టం కాబట్టి నాకు చరిత్ర అయితే తెలుసు. ఇటు 100-120 సంవత్సరాల వరకు అటు కూడా నాకు తెలిసి ఇటువంటి ప్రాబ్లం అయితే మాకు ఎవరికీ లేదు. కానీ నాకు వచ్చింది. నాకు వచ్చిందంటే ఇంకా అంతకంటే ముందు ఒక 300-400 సంవత్సరాల ముందు నుంచి ఎవరికో ఎటువంటి జన్యువులో ఇబ్బంది ఉండుంటే ఇప్పుడు నాకు వచ్చింది. ఏమండి, ఇది ఎలా బయటపడింది అని అంటే, నాకు నాకు వివాహం 92లో జరిగింది. తర్వాత అప్పుడు నేను హెల్దీ, హ్యాపీ, హెల్దీ, అందరు గృహిణుల మాదిరిగా. మాది ఆర్థోడాక్స్ ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ. అంతా ఒక మధ్యతరగతి గృహిణి ఏదైతే బాధ్యతలు నిర్వహిస్తూ ఉంటారో అలాగే. ఈ రోజుల్లో సుఖాలన్నీ వచ్చాయి కానీ అప్పుడు ఏమి లేవు కదండి. పంపుల దగ్గరికి వెళ్ళి నీళ్ళు పట్టుకోవడాలు, బోరింగ్ దగ్గరికి వెళ్ళి నీళ్ళు కొట్టడాలు, మొయ్యడాలు, చాలా దూరం చాలా దూరం నుంచి నీళ్లు మోయడాలు, ఇల్లు కడగడాలు, తోమడాలు, ఉతకడాలు, చాలా అంటే చాలా చాలా కష్టపడే చేసేదాన్ని. అంత హెల్తీగా ఉండేదాన్ని కాబట్టి చేసేదాన్ని. ఏమండి, అయితే ఇద్దరు పిల్లలు పుట్టారు. 97, 98 నుంచి ఏం జరుగుతుందంటే గ్రాడ్యువల్గా కొంచెం లైట్గా బాడీ పెయిన్స్ రావడం స్టార్ట్ చేసేదండి. 2000 సంవత్సరంలో మా చిన్న పాప పుట్టింది, మా మరిది గారి పాప. ఆ పాప పుట్టేటప్పటికి నాకు తెలియలేదు. నా మీద బాధ్యతలు ఎక్కువయ్యాయి. కొంచెం బాధ్యత ఎక్కువైన మూలంగా ఏంటంటే మా చిన్న పాపని నేను, మరిది గారి పాపని నేను చూసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. అప్పటికి ఏం జరుగుతుందంటే నాకు ఉదయాన్నే బాడీ పెయిన్స్ పెరిగిపోతున్నాయి కాబట్టి లెగ్గానే నాకు ఒళ్ళు తేలిగ్గా ఉండడం కోసం నైటు ఒక ఫీవర్ మాత్ర కానీ ఏదైనా వేసుకొని పడుకోవడం అనేది చిన్నది అప్పుడప్పుడు అలా వేసుకుంటూ మార్నింగ్కి తేలిగ్గా ఉండేది. అలా కొద్ది రోజులు చేసేదాన్ని. అంతేగాని ఇలా ఈ తాలూకా సిచ్యుయేషన్లోకి నాకు ముందు ముందు రాబోతుందని నాకైతే తెలియదు. అలా ఏదో రకంగా మొత్తానికి నా బాధ్యతలు అయితే నేను నెరవేర్చేదాన్ని. అయింది కదా. ఇది రాను రాను ఏం జరిగిందంటే 2014-15 వచ్చేటప్పటికి ఏం జరిగిందంటే సార్, ఒక ముడుకు బాగా కరాలమన్నది ఫస్ట్. ముందైతే ఎక్కడో బెడికింది అనుకున్నాను ఒక 6 నెలలు 8 నెలల పట్టు. అది రాను రాను నువ్వు ఏం చేసిందంటే నేను ఆర్య వర్క్ ఒకటి చేసేదాన్ని. ఆర్య వర్క్ అనే శారీస్కి బ్లౌజ్కి డిజైన్ వర్క్ చేసేదాన్ని. ఆ వర్క్ చేసేటప్పుడు 4-5 అవర్స్ మగ్గం ముందు కూర్చొని లేచేటప్పుడు విపరీతంగా పెయిన్ వచ్చేది. పెయిన్ వచ్చి నడిచేటప్పుడు చాలా ఇబ్బంది పెట్టేది. ఒక 20-30 అడుగులు వేసిన తర్వాత నార్మల్ అయ్యేది. ఇలా జరిగేది. జరిగి జరిగి ఏం చేసిందంటే ఒక 4-5 నెలలకి ఏం చేసిందంటే పూర్తిగా స్టిఫ్ అయిపోయింది. ఒక రోజు నైట్ ఏం జరిగిందంటే అర్ధరాత్రి నిద్రలో హెవీ ఫీవర్ అండి. హెవీ ఫీవర్ అంటే ఆ ఫీవర్కి మరి నాకు తెలిసి అటువంటి ఫీవర్ నేను చూడలేదు. నా బాడీ మొత్తం మనం పెట్టుకునే కుంకుమ రంగులో ఉంటుంది కదండి, ఆ కుంకుమ రంగులోకి మారిపోయింది మొత్తం బాడీ. అంత ఫీవర్ అండి. చాలా చలి, జ్వరం. ఈ ముడికి ఏమైందంటే చాలా లావు అయిపోయింది అనమాట.
అప్పుడైతే కనుక మా ఊర్లో డాక్టర్ గారు గుణేశ్వర సాయి గారి దగ్గరికి వెళ్తే కనుక ఆయన గెస్ చేశారు. నా లక్ ఏంటంటే అప్పుడు కరెక్ట్గా చికెన్ గున్యా ఎంటర్ అయ్యే సమయం. ఇది చికెన్ గున్యా లక్షణాలు అనుకొని మా ఊర్లోకి ఎంటర్ అవ్వలేదు అప్పటికి, ఇంకొక 2 నెలల సమయం ఉంది అనుకొని గనక ఉండిపోతే నాకు ప్రాబ్లం ఇంకా ఎక్కువైపోయేది. ఆయన ఏం చేశారంటే ముందు బ్యాక్గ్రౌండ్ అంతా చెక్ చేశారు. ఎన్నాళ్ళు బట్టి బాడీ పెయిన్స్ వస్తున్నాయో అవన్నీ తెలుసుకున్నారు ఆయన కరెక్ట్గా. అమ్మ మీరు బ్లడ్ టెస్టులు చేయించండి చేయించారు. ఏఎస్ఓ టైట్రీని ఇంకొక 2-3 టెస్టులు ఏవో చేయించారు ఆయన. చేస్తే ఏఎస్ఓ టైట్రీ 4:30కో 5:30కో వెళ్ళిపోయింది. ఆయన చూసి ఇది కీళ్ల vatam అంటారమ్మా అనేసి అంటే నాకేం అర్థం కాలేదు, తెలీదు. మన పెద్దోళ్ళు అంటారు కదండి, దుంపలు తింటే వాతం చేస్తుంది, నొప్పేస్తుంది, గుమ్మడికాయ తింటే నొప్పేస్తుంది అని అంటారు కదా, అలానే అనుకుని ఊరుకున్నాను. ఊరుకున్న తర్వాత ఇది ఏమైందంటే ఒక ఫైన్ డే ఇప్పుడు చెప్పాను కదా అలా జరిగింది. అంత సివియర్గా ఫీవర్ వచ్చేసి పూర్తిగా మంచాన పడిపోయాను. నైట్ నైటే ఇంకా మంచాన పడిపోవడం జరిగింది. మంచాన పడిపోయిన జరిగింది. వారం రోజుల వరకు ఆ ఫీవర్ తగ్గలేదు. తర్వాత బాడీ మొత్తం చాలా రెడ్గా అయిపోయిందండి, బ్లడ్ మరిగిపోయిందనమాట. ఆ రకంగా ఫీవర్ వచ్చింది, ముడుగు కూడా అంతలా అయిపోయింది. ఇంకా అది ఎవరికి కూడా అర్థం కాలేని సిచ్యువేషన్ అయిపోయింది. కీళ్ల vatam అనే మాట విని ఒక స్నేహితురాలు సజెస్ట్ చేసిందనమాట. ఆవిడ నర్సుగా చేస్తారు, ఇప్పుడు స్టీల్ ప్లాంట్లో చేస్తున్నారు ఆవిడ. అమ్మా ఇది చాలా సంవత్సరాలు ఉండే జబ్బు, మీరు ఇప్పుడే త్వరపడండి, ఇప్పుడే వచ్చింది కాబట్టి త్వరపడండి, మీరు త్వరపడి దీన్ని సరైన డాక్టర్ గారి దగ్గర చూపించుకోవాలనేసి చెప్పారు. నేను బోన్స్ డాక్టర్ గారు సతీష్ గారని, పి సతీష్ గారని ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది వైజాగ్లో. వెళ్తే ఆయన ఏం చేశారంటే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి, అమ్మ చిన్న వయసులో వచ్చింది మీకు, 29 సంవత్సరాలకు వచ్చింది కాబట్టి మీరు ఏం చేస్తారంటే అర్జెంటుగా మరి కొన్ని టెస్టులు చేయించండి. టెస్టులు చేయించారు. టెస్టులు చేయించి మీరు లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాల్సి ఉంటుందమ్మా అని అన్నీ చెప్పడం జరిగింది. కానీ నేను అప్పటికి నాకున్న తెలివితేటలతో అప్పుడప్పుడే కొంచెం నెట్ నాకున్న పరిజ్ఞానంతో టీవీల్లో వినడం కానీ రొమాటిక్ ప్రాబ్లం గురించి తెలుసుకుంటూ ఉండి అలా అవేర్నెస్ తయారు చేసుకున్నాను. నేను తెలుసుకున్నాను, అవేర్నెస్ పెంచుకున్నాను ఈ వ్యాధి పట్ల. ఆహా ఇది ఎలా ఉంటుంది, ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఇలా ఉంటుందన్నమాట అనే ఒక రకమైన ఒక ధైర్యాన్ని నాకు నేనుగా ఏర్పరచుకున్నాను. ఏ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా ఇది మొండి వ్యాధి, చాలా సంవత్సరాలు మందులు వాడాల్సి వస్తుంది, దీనివల్ల అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఇలా వస్తాయి అని తెలిసిన వాళ్ళు అలా చెప్పేవారు, తెలియలేని వాళ్ళు ఎలా చెప్పేవాళ్ళు. డాక్టర్స్ అయితే మంచిగా సజెస్ట్ చేసి కేవలం ఓన్లీ రొమటాలజిస్ట్ మాత్రమే చూపించుకోవాలనేది ఆఖరికి నాకైతే ఈ ప్రాబ్లం వచ్చిన 6 నెలలకి అదైతే తెలిసింది. బోన్స్ డాక్టర్ గారు కాదు, కేవలం రొమటాలజిస్ట్ మాత్రమే వ్యాధికి పనికొస్తాడనే నిజం అప్పటికి నాకు అర్థమైంది. అర్థమైతే నేను వైజాగ్లో లాజరస్ హాస్పిటల్కి అప్పటికి డాక్టర్ వీరవల్లి శరత్ చంద్రమౌళి గారు వచ్చేవారు. ఆయన దగ్గరికి అక్కడికి వెళ్ళడం కూడా ఒక నాటకీయమైన పరిస్థితుల్లోనే జరిగింది. ఫస్ట్ అయితే రాజమండ్రి విఆర్కే రావు గారి దగ్గరికి వెళదాం అనుకున్నాను స్వతంత్ర హాస్పిటల్లోకి. కానీ ఇది మా వారికి ఏదో పొట్లం కాగితంలో ఈయన పేరు చూశారట, మేము రొమటాలజీ డాక్టర్లు వెతుక్కుంటున్న సమయంలో. అందుకే నాటకీయత అన్నాను నేను. ఎవరో బజ్జీలేవో తినేసి కాగితం పక్కన పడేస్తే ఆ కాగితం చూశారు. కాగితం వైపు చూసి రొమటాలజిస్ట్ అనే మాట వినగల ఆయన చూశారు. చూసి వెంటనే నన్ను అక్కడ తీసుకెళ్ళడం జరిగింది. తర్వాత నేను ఆయన దగ్గర చాలా మందులు వాడాను. ఆయన చాలా మంచి డాక్టర్ అండి. మీకు ఎవరికైనా అవసరమైతే కనుక ఖచ్చితంగా ఇప్పుడు అతను హైదరాబాద్లో కిమ్స్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నారు. ఆయన సీనియర్, మోస్ట్ సీనియర్ డాక్టర్ గారు. అతను వ్యక్తిగతంగా ఆయన చాలా మంచి వ్యక్తి. ఏంటి మన పరిస్థితులకు అనుగుణంగా మనకి హెల్ప్ చేస్తారు ఆయన. ఏమ్మా ఫీజు తగ్గించడమే కాదు, మనకి సజెస్ట్ చేయడమే కాదు, ఏం చేస్తే మనకు మంచిది, అనవసరంగా మన చేత టెస్టులు రాసి డబ్బులు ఖర్చు పెట్టించేయడాలు, వెంట వెంటనే హాస్పిటల్కి వచ్చేయమని చెప్పడాలు ఇలాంటివి ఏమీ చేయరైనా. అప్పట్లో ఆయనే వైజాగ్లో ప్రప్రథమంగా ఉండేవారు. ఆయన ఒక్కరే ఉండేవారు. ఆయన దగ్గరే చూపించుకున్నాను. 7-8 సంవత్సరాలు అయింది. ఆయన రావడం మానేశారు. ఆ తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి గారు వచ్చారు. ఆయన దగ్గర కొన్నాళ్ళు చూపించుకున్నాను. ఆ తర్వాత ఆదిమూలం సురేష్ గారు, ఆయన దగ్గర కొన్నాళ్ళు చూపించుకున్నాను. ఎవరికి వారే అందులో సిద్ధహస్తులే అని ఒక్కొక్కరి బాడీకి ఒక్కొక్కరి వైద్యం అందుతుంది, నప్పుతుంది. మీరు ఏదైనా కనుక్కోండి. నాకు వీరవల్లి శరత్చంద్రమౌళి గారు స్టార్టింగ్ స్టేజ్లో, స్టార్టింగ్ నాకు వైద్యం మొదలుపెట్టే టైంకి అసలు మెడిసిన్స్ ఏవి లేవండి. ఒక శాచో ఇచ్చేవారు, కారేసోమ కాంపౌండ్ అని ఒక పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ ఇచ్చేవారు, HCQ ఒకటి ఇచ్చేవారు, ఇంకా ట్రెక్సేటు, మెథోట్రెక్సేట్కి సంబంధించింది ఇంకొక రకం ట్యాబ్లెట్ అండి అది. అది వారానికి ఒక్కసారి వేసుకోమని ఇచ్చేవారు. ఆ మెడిసిన్స్ అయితే ఇవ్వడం జరిగింది. వేళ్ల మీద లెక్క పెట్టుకోగలిగిన మెడిసిన్స్ మాత్రమే ఉన్నాయండి అప్పటికి. ఇప్పటికైతే చాలా మెడిసిన్స్ వచ్చాయి. బయోలాజికల్స్కి బాగా ప్రిఫరెన్స్ చేస్తున్నారు ఇప్పుడు. బయోలాజికల్స్కి సంబంధించిన ఇంజెక్షన్స్ అవి వేస్తున్నారు. ఇప్పటికీ అప్పటికి రేషియోలో చాలా తేడా వచ్చింది, చాలా మందులు వచ్చాయి. ఎవరైనా సరే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీకు గనక రొమాటిక్ ప్రాబ్లంకి సంబంధించిన ఆ జాతికి సంబంధించి 100 రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయండి. రొమటాయిడ్ ఆర్థరైటిస్, అలాగే ankylosing spondylitis, SLE, psoriatic, అలాగే చాలా 100 రకాల పైన ఉంటాయి. ఇవన్నిటికీ కారణం ఆటో ఇమ్యూనిటీ.
అండి ఆటో ఇమ్యూనిటీ డిసార్డర్ ఇది. కనుక మీకు చాలామంది చుట్టుపక్కల చెప్తూ ఉంటారు, ఏమండి మాకు తెలిసిన డాక్టర్ గారు ఉన్నారు, ఇలా చాలా బాగా తగ్గించేస్తారు, నాటు వైద్యులు ఉన్నారు, తెలుగు వైద్యులు ఉన్నారు, ఇలాగ అలా చెప్తారు. ఏమండి మీరు మళ్ళీ వినండి, తెలుగు వైద్యుల్ని ఇప్పటికీ నేను చిన్నతనం చేయట్లేదు. తెలుగు వైద్యం మన మనిషి మనుగడకి పునాది ఏదైనా ఉందంటే అది తెలుగు వైద్యమే. కానీ నేను చెప్తున్నాను, ఇప్పుడు అంత సిద్ధహస్తులు లేరు అనేది నా అభిప్రాయం. మేబీ నాది తప్పు కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే దీనికి కూడా ఒక రీజన్ ఉంది. ఎందుకంటే నాలాగా నేను ప్రతి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నేను అక్కడ ఉన్న వాళ్ళతో అందరితో పరిచయం పెంచుకొని, మీకు ఎన్నాళ్ళు అయింది ప్రాబ్లం వచ్చి, మీరు ఏమేం పనులు చేయగలుగుతున్నారు, ఏమేం చేయలేకపోతున్నారు అన్నీ తెలుసుకునేదాన్నండి. చాలామంది ఉద్యోగస్తులు, టీచర్సు రిజైన్ చేసేసి ఇంటి దగ్గర ఉండిపోయేవారు. లాంగ్ హెయిర్ ఉండేదండి, మేము తల అంటుకోలేక తల హెయిర్ కట్ చేసుకునేవాళ్ళం. అంతా నాకు ఒక కొంతకాలం కొంత బాధపడ్డ మాట అయితే నిజమేనండి. ఈ పేషెంట్లు అందరూ ఇలా ప్రతి ఒక్కరి దగ్గర విషయాలన్నీ సేకరించానండి. సేకరించి తెలుసుకున్నాను. చాలామంది ఈ ప్రాబ్లం వస్తే ఇంకా లైఫ్ లేదు అనే డేలా పడిపోయిన వాళ్ళు ఉన్నారు, బాధపడి కుంగిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇదంతా జరిగిందనమాట. అప్పుడు నేనేం డిసైడ్ చేసుకున్నానంటే, అలా కాదు, చాలా హెల్తీగా ఉంటాం, చాలా హ్యాపీగా ఉంటాం, ఏదో ఒక ప్రమాదం జరిగితే వితిన్ సెకండ్స్లో చనిపోతాం. ఏమండి, వితిన్ సెకండ్స్లో చనిపోతాం. ఒక వ్యాధి వచ్చి చనిపోవడానికి చాలా టైం ఉన్నప్పుడు మనం ఎందుకు భయపడాలి? ఇదే రాత్రి మీద మనల్ని చంపేయదు, కొంత టైం అయితే ఉంది. అది మనల్ని ఎలాగైతే బాధిస్తుందో అది మనల్ని బాధిస్తుంది, మనం దాన్ని ఎదురిద్దాం, చూద్దాం ఈ జర్నీలో ఏమైతే అదే చూద్దాం, నేనేం చేయగలను నేను అది చేసి చూస్తానని నా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకున్నానండి. లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకున్నాను. నాకు లాంగ్ హెయిర్ ఉండేది, చాలా చక్కటి హెయిర్ ఉండేది, లాంగ్ హెయిర్ ఉండేది. నేను ఇలాగా హెయిర్ ట్రిమ్ చేయించేసుకున్నాను, ట్రిమ్ చేసుకున్నాను. నేను చక్కగా శారీస్ కట్టుకునేదాన్ని, లేదు డ్రెస్లోకి చేంజ్ అయిపోయాను. నాకు చాలా కంఫర్టబుల్గా ఉంది. ఒక శారీ వేసుకుంటే బ్యాక్ పెయిన్ వస్తుంది, నేను క్యారీ చేయలేకపోతున్నాను. ఒక 5-10 మినిట్స్ కంటే ఎక్కువ క్యారీ చేయలేకపోతున్నాను శారీని, పెయిన్ వస్తుంది, నాకు అన్కంఫర్టబుల్ ఎక్కువైపోతుంది. ఓకే, నాకు ఈ వ్యాధి వచ్చిన వాళ్ళకి ఒకటి చెప్తానండి, ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా అంటే చాలా ముఖ్యం. అందులో హస్బెండ్, అత్తమామలు, ఇంట్లో ఉన్న వాళ్ళ సపోర్ట్ అంతా చాలా అవసరం. నాకైతే అది ఫుల్గా దొరికిందండి. మా వారైతే భగవంతుడితో సమానం. నా యొక్క ప్రాబ్లం నొప్పి ఒకటే నేను భరిస్తున్నాను, కానీ నన్ను మొత్తం నా ఫ్యామిలీ భరించిందండి. ఏమండి, నన్ను నా ఫ్యామిలీ నొప్పి, ఈ ప్రాబ్లం వల్ల వచ్చే నొప్పి మాత్రమే నేను భరించాను. నా వల్ల వచ్చే ఇబ్బందులన్నీ వారు భరించారు.
నాకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా ఉండనిచ్చారు. కాబట్టి ఇప్పటికీ 18-19 సంవత్సరాలైనా నేను ఇవాళకి ఉన్నాను అంటే దీనికి రీజన్ ఉంది. ఉండరా, ఉండకపోతే ఏమవుతారని లేదు. ఏంటంటే నేను ప్రతి ఒక్కరికి నేను చాలామందికి చెప్పానండి, చాలామందికి చెప్పాను. ఇదివరకు వీడియోలో చెప్పాను, నేను చాలామందిని సేవ్ చేయడానికి ట్రై చేశానండి. ఆ సేవ్ చేయడానికి ట్రై చేసిన వాళ్ళు ఇద్దరు మాత్రం ఏం చేశారంటే తెలుగు మందులకి వెళ్ళారండి. నేను చెప్పాను, నేను అది కూడా హాస్పిటల్లో చూసేదాన్ని ఖచ్చితంగా. ఎందుకంటే హోమియోపతిలో అని తెలుగు మందులని వేరే వేరే అవేర్నెస్ లేక మరి వాళ్ళు ఎక్కడ వాడారన్నది మనకు తెలియదు. కానీ వాళ్ళు వేరే మందులకు వాడి పూర్తిగా మంచానికి పరిమితం అయిపోయారు. అలా వచ్చిన వాళ్ళని నేను చాలా అంటే చాలా వందల మందిని చూశానని చెప్పొచ్చు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల్లో నేను ఎన్నిసార్లు హాస్పిటల్కి వెళ్ళాను, ఎన్నిసార్లు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కనీసం నలుగురు ఐదుగురు మనుషులు స్ట్రక్చర్ మీద తీసుకొచ్చేవాళ్ళు వాళ్ళని. ఏమైందంటే కొంచెం బాగానే తిరిగేవాళ్ళండి ఇంగ్లీష్ మెడిసిన్ వాడినంతసేపు. ఈ మెడిసిన్ వాడిన తర్వాత బెడ్కి పరిమితం అయిపోయారండి, పూర్తిగా లేవలేని పరిస్థితి. వాళ్ళ కమీజులు గుండీలు పెట్టుకోలేక, జాకెట్ హుక్స్ పెట్టుకోలేక, అంత దయనీయమైన పరిస్థితి. భోజనం కూడా తినిపించి స్నానాలు కూడా చేయించి అంత అనకూడదు కానీ ఒక యాక్సిడెంట్ అయితే మనిషికి ఎలాంటి సపర్యలు చేస్తారు, అంత దయనీయమైన పరిస్థితులకు వెళ్ళిపోయిన వాళ్ళని చాలామందిని చూశాను. కాబట్టి ఎవరికైతే ఇబ్బంది ఉన్నదని తెలిసిన వెంటనే నేను అటెండ్ అయ్యి, అమ్మ మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు వేరే మెడిసిన్ వాడద్దు, మన ఇంగ్లీష్ మెడిసిన్ దీనికి సంబంధించి అయితే ఇంగ్లీష్ మెడిసినే పర్ఫెక్ట్. అదేదో సినిమాలో చెప్తారు చూడండి, మా ఇద్దరు రొంప మందులు వేసుకుంటే వారంలో తగ్గుతుంది, వేసుకోకపోతే 7 రోజుల్లో తగ్గుతుందని. ఇది 7 రోజుల్లో తగ్గే జబ్బు అయితే కాదో నాకు తెలియదు కానండి, ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే కొద్ది రోజులైనా ఉంటాం, వేరే రకానికి మారితే తొందరగానే వెళ్ళిపోతుంది. ఇంగ్లీష్ మెడిసిన్లు ఎలా వాడుకోవాలి, ఎలా మేనేజ్ చేసుకోవాలి అనేది తెలుసుకొని మన లైఫ్ని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్ని మనల్ని మనం నిరంతరం పర్యవేక్షించుకుంటూ పరిశీలించుకుంటూ మనం చేసుకోవచ్చండి. లేదు అలా అది చెప్పారు ఇది చెప్పారని వేరే మెడిసిన్స్ వాడేసాం అనుకోండి, మనం ఇంక ఏ ఇబ్బంది చాలా తీవ్రమైన పర్యవసానాలు మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. తర్వాత ఏంటంటే ఇలాగా జరుగుతూ వస్తుంది. నేనైతే భయపడలేదు, ఎవరికైనా నేను నాకు తెలిసింది చెప్పడానికి నేను ముందుకొచ్చాను. ఈ మందులు ఈ పర్టికులర్ ప్రాబ్లంకి మాత్రం రుమాటిక్ సంబంధించి మాత్రం ఇంగ్లీష్ మందునే వాడండి. కానీ ఇంకా మందులు వాడినా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఎక్కువైపోయి మీరు ఏదైనా అయిపోతారని చెప్తారు జనం ఎవరైనా. మందులు ఇది వాడకపోయినా ఇది వాడకుండా వేరే తెలుగు మందులకి వెళ్ళి మరింత అనర్థాలకి ఇదవుతారు. ఎలాగో మన దగ్గర ప్రాబ్లం అయితే పెద్దదే ఉంది, ఇంకెందుకు భయపడతారు మీరు? ఇంకా దేనికి మీ గురించి భయపడతారు మీరు? భయపడొద్దు.
మీకు ఎలా కంఫర్టబుల్గా ఉంటుంది అని అనుకుంటే మీ లైఫ్ చేంజ్ చేసుకోండి. మీ దినసరి అలవాట్లు, అదే మీ ఇంట్లో వాతావరణానికి మీరు ఎలా ఉంటే మీ ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుందో, మీ నడవడికకు మీకు ఎలా ఉంటే హ్యాపీగా మీరు తిరగలుగుతారో అదే అంచనా వేసుకొని మీరు లైఫ్ కొంచెం చేంజ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. సరే, బాగుంది. అయితే ఇంతటితో నన్ను అది వదిలిపెట్టలేదండి. నాకు కూడా ఇంగ్లీష్ మందులు వాడుతున్నా చాలా మేజర్ కాంప్లికేషన్స్ వచ్చాయి. GERD ఏమండి, గ్యాస్ట్రో ఎసోఫాగియల్ రిఫ్లెక్షన్ డిసీజ్. నాకు నేను అంత చదువుకోలేదండి, కొంచెం 10th class వరకే చదువుకున్నాను. దీనికి GERD మీరు నెట్లో కొడితే కూడా వస్తుంది. అంటే గ్యాస్ కిందకి వెళ్లకుండా పైకి రిఫ్లెక్ట్ అవుతుంది మన బ్రెయిన్కి. దానివల్ల చాలా ఇబ్బందులు, చాలా అంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాను. GERD ఒకటి. అన్నిటికంటే బాగా ఇబ్బంది పడే స్లీప్ యాప్నియా, నిద్రలో వచ్చే సమస్య. ఇది నిద్రపోనివ్వదండి, ఊపిరి అందదు. నిద్రలో గొంతు మీద ఎవరో కూర్చున్నట్టు ఊపిరి ఆగిపోతూ ఉంటుంది. 5-6 సెకండ్స్ కంటే ఎక్కువ ఊపిరి ఆగిపోతూ ఉంటుంది. శ్వాస తీసుకోము, మనం మర్చిపోతాం నిద్రలో. అది స్లీప్ యాప్నియా ఒకటి. తర్వాత నాకు వేరేగా థైరాయిడ్ ట్యాబ్లెట్ ఒకటి ప్రాబ్లం ఉంటుంది. ఇవన్నీ GERD ఒకటి, స్లీప్ యాప్నియా ఒకటి, థైరాయిడ్ ఒకటి, ఇంకొక 2-3 ఉన్నాయి. ఇవన్నీ అయినా కూడా నేను నడుస్తున్నాను, నా ఫ్యామిలీని సమర్థవంతంగా నడిపించుకుంటున్నాను. నాకు చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయండి. మనీ పరంగా, హెల్త్ పరంగా ఎటు ఉండనే ఉన్నాయి. మనీ పరంగా వ్యాధి ఉన్నదని, ఇబ్బందులు ఉన్నాయని మనం కుంగిపోతే ఏది జరగదు. చూడండి, ఒక ప్లేస్ ఖాళీగా ఉన్నదంటే అక్కడ ఏదైనా ఉంచవచ్చు. ఒక సినిమాలో చెప్తారు చూడండి, ఏమీ కానివాడు ఏమైనా కావచ్చు అని. అదేనండి, మనకి ఏమీ తెలియదని అనుకుంటే ఏం కాదు. ఏమీ తెలియదు కాబట్టే ఏమైనా తెలుసుకోవచ్చు, ఏమైనా చేయగలం. మనం ఏం చేయగలమో, ఎంత చేయగలమో మనం నిరూపించుకోవచ్చు. నేను ఇప్పుడు ప్రస్తుతం క్యాటరింగ్ బిజినెస్ నడుపుతున్నానండి. అంటారు, మేము ఇంట్లో ఫ్యామిలీని నడపట్లేకపోతున్నాం, వంట చేసి పెడితే తిని కూర్చోలేకపోతున్నాం, మీరు క్యాటరింగ్ బిజినెస్ ఎలా నడుపుకుంటున్నారు చాలామంది అంటారండి.
It's true. 8 years నుంచి నేను క్యాటరింగ్ బిజినెస్ సమర్థవంతంగా రన్ చేస్తున్నాను. నా ఫ్యామిలీని చూసుకుంటున్నాను, నా హెల్త్ చూసుకుంటున్నాను, నేను క్యాటరింగ్ బిజినెస్ రన్ చేస్తున్నాను. ఇంట్లో వాళ్ళ సపోర్టు, హెల్ప్ ఉంటే ఏది కూడా ఇది కాదు. మనం నెక్స్ట్ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఈ స్లీప్ యాప్నియా గురించి, ఇది ఎలా ఎంటర్ అయింది, నేనేం ఇబ్బందులు పడ్డాను, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, ఇప్పుడు నేను దానికి తీసుకున్న రెమెడీస్ ఏంటి, నేను ఏమేం చేయగలుగుతున్నాను అన్నీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం. దీనికైతే నేను ఇదివరకు పెట్టిన వీడియోకైతే ఫేస్బుక్లో నన్ను మరింత చెప్పమని అడిగారు, ఇన్స్టాగ్రామ్లో కూడా అడిగారు. ఎక్కువ మంది నా పాత వీడియో చూడలేదు, మేబీ రీచ్ అవ్వలేదు అనుకుంటున్నాను. చాలా అంటే చాలామంది ఉన్నారు ఈ ప్రాబ్లంతో. మనందరం ఒక గ్రూప్గా ఉండి ఒకరి కష్ట సుఖాలు ఒకరు పంచుకొని మోటివేషన్గా ఒకరికొకరు ధైర్యంగా ఒక గ్రూప్ ఏర్పడి మంచి చెడ్డ మాట్లాడుకుంటే బాగుంటుందని నా ఐడియా. కామెంట్ చేసి చెప్పండి, ఇది రైటా కాదా అది కూడా చెప్పండి మీరు. నేను ఇందులో ఎవరిని విమర్శించడానికి కానీ నొప్పించడానికి ఎటువంటి సాహసం కూడా చేయనండి. కేవలం మనందరం ఒక గ్రూప్గా ఏర్పడి మనందరం ఒకరి మంచి చెడ్డలు ఒకరిని తెలుసుకొని దీని నుంచి మనం ఎలా బయటపడాలి అనేది మనం తెలుసుకోవాలి ఏమండి అది. అందుకని దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా పేజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం. నెక్స్ట్ వీడియోలో నాకు వచ్చిన మరో ప్రాబ్లం ఫైబ్రోమయాల్జియా. దీనికి మరో పేరు బ్రెయిన్ ఫాగ్ అని కూడా అంటారండి. ఇది కూడా ఎంటర్ అయింది నాకు. ఎంటర్ అయ్యడం కాదు, ప్రస్తుతం అన్నిటికంటే ఎక్కువ ఇబ్బంది దీంతోనే నేను పడడం జరుగుతుంది. దాని గురించి కూడా మరింత తెలుసుకుందాం మనందరమే. మరి మీ కామెంట్స్ అన్నీ మీకు ఇలాంటి వీడియో ఉపకరిస్తుందో లేదో నాకు కామెంట్స్లో తెలియజేస్తే కనుక నేను మరింత పంచుకోవడానికి అవకాశం ఉంటుందండి. నమస్తే.